Hi friends, welcome back to our channel Suneethas ideas and vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను. ఇంకా మేమైతే అత్తవారింటికి అయితే వచ్చేసాం కదా. పాపకి 5 months complete అయిపోయాయి, 6th month కూడా వచ్చేసింది అనమాట. ఇంకా అన్నప్రసన్న చేద్దామా వద్దా అన్నట్టుగా ఉంది సిచ్యువేషన్ అయితే. చూద్దాం అవుతుందో లేదో. ఇంకా ఇక్కడైతే ఇదైతే మేము ఉండే ఇల్లు అనమాట. ఇంకా మేము లేపోయేసరికి చూడండి ఎక్కడివెక్కడ ఉండిపోయాయి. ఇంకా పైన ర్యాక్లో ఉన్నాయి వాటికైతే కడిగి పెట్టేశారు అత్తయ్య వాళ్ళైతే. ఇంకా మిగతా వాటిని నేను చూసి సదురుతూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ అయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇదన్నమాట. ఇంకా నార్మల్గా ఇంట్లో మనం ఉన్నా లేకపోయినా ఇంకా దుమ్ము అనేది వస్తూనే ఉంటుంది. ఇంట్లో ఎవరు లేకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా అంటే నార్మల్గా ఒక 1 year వరకు మేమైతే గుంటూరులో ఉన్నామన్నమాట. ఇంకా ఇదైతే మా విలేజ్, అత్తయ్య వాళ్ళ ఊరు. ఇంకా ఇక్కడికే రావాల్సి వచ్చింది చివరికి. ఇంకా తర్వాత అంటే ప్రెగ్నెన్సీ టైంలో, డెలివరీ టైంలో అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. అక్కడ ఒక 5 months తర్వాత ఇంకా మళ్ళీ ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇంకా షెల్ఫ్లో ఇవన్నీ అంటే అన్నీ సర్దుకుంటూ, అంటే మిగతావి తుడిచినవి కడగాల్సినవన్నీ ఒక చోట పెట్టేసి మంచిగా ఉన్నాయి వాటికైతే పెట్టేస్తున్నాను. ఇంకా ఇవన్నీ చూస్తూ మిగతా కొన్ని విషయాలు అయితే మాట్లాడతాను. అంటే అంతకుముందు మేము గుంటూరులో ఉండేవాళ్ళం. అది కూడా రెంట్కి, నెల నెల రెంట్ కట్టుకుంటూ అక్కడ ఉన్నామన్నమాట ఒక 1 year వరకు. ఇంకా తర్వాత ప్రెగ్నెన్సీ డెలివరీకి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను 5 months తర్వాత. అక్కడ నుంచి అయితే ఇక్కడికి వచ్చాము. ఇంకా రెంట్లు ఇవన్నీ ఖర్చులు బాగా ఎక్కువైపోతున్నాయని చెప్పేసి సేవింగ్స్ ఏమి ఉండట్లేదు. ఇంకా తినడానికి ఖర్చులకి మొత్తానికి వచ్చినవన్నీ సరిపోతున్నాయని చెప్పేసి ఇంకా పిల్లలు బాధ్యతలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంక ఇక్కడే ఉందాంలే అని అయితే మేమైతే అనుకుంటున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ అయితే విమలా గురించి అయితే చెప్దామని అనుకుంటున్నాను ఈ వీడియోలో. ఇంకా ఏంటంటే ఎప్పుడైనా వీడియోస్ నేను తన వీడియోస్ నేను చూస్తాను, తన నా వీడియోలు తను చూస్తుంది. ఇంకా పెట్టంగానే మేము చెప్పుకుంటాము ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఇలా ఉంది ఈ ఛానల్, ఇలా ఉంది ఈ వీడియో, ఇలా ఉందని చెప్పేసి. నేను లాస్ట్లో షార్ట్ వీడియో ఒకటి పెట్టాను, అలాగే లాంగ్ వీడియో పెట్టాను విమలా గురించి. అసలు ఆ 2 days వరకు లాంగ్ వీడియోస్కి అంతగా వ్యూస్ ఏం రాలేదు నాకు. ఇంకా ఓకే పర్వాలేదు అనుకున్నా, కానీ తర్వాత నుంచి వ్యూస్ అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. అసలు ప్రతిదీ చిన్నది కూడా నేను విమలతో షేర్ చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు తన వీడియోకే ఇలా వ్యూస్ రావడం, తను నేను చెప్పుకోవడానికి తను లేకపోవడం నాకు చాలా చాలా బాధగా ఉంది అనమాట. ఇంకా తనైతే వంటలు బాగా చేస్తుంది. నేను కూడా ఇంకా చిన్నగా ఒక్కొక్కటిగా తన ద్వారా నేర్చుకుందాం వంటలు అని చెప్పేసి నేను కూడా అనుకున్నాను. ఇంకా లైఫ్ లాంగ్ జర్నీ అయితే తనతో ఊహించుకున్నాను అనమాట. కానీ మధ్యలోనే ఇలా మా ఫ్రెండ్షిప్ అసలు ఎందుకు కలిసామో తెలియదు, కానీ మధ్యలో ఇలా అయిపోవడం అసలు చాలా చాలా బాధగా ఉంటుంది. అసలు తెలియని ఇప్పటి వరకు ఉన్న ఫ్రెండ్స్లో ఎవ్వరు కూడా నాతో ఇలా ఉన్న వాళ్ళు లేరు. మల్టీ టాలెంటెడ్ అనమాట. అసలు అన్నీ కూడా వచ్చు తనకి. స్టిచ్చింగ్ చేస్తుంది, వంటలు బాగా చేస్తుంది. తను చేసే వంటల్లో ఒక 10% 15% కూడా నాకు తెలియదు. అన్ని రకాల రకాల వంటలు అయితే చేస్తూ ఉంటుంది అనమాట.
అండ్ ఇంకొకటి ఏంటంటే విమలా గురించి లాస్ట్ వీడియోలో అసలు మాట్లాడదాం అనుకున్నాను, కానీ ఇంకా అత్తగారి వెళ్ళే రోజు వ్లాగ్ కదా, ఇంకా సపరేట్గా చేద్దాంలే అన్నట్టుగా ఇంకా ఆ రోజు మేము బయలుదేరి వచ్చిన వాటికే పెట్టి చూపించాను, అవే మీకు చెప్పాను. ఇంకా ఈరోజు అయితే విమలా గురించి కూడా కొన్ని డీటెయిల్స్ అయితే మీకు చెప్దామని అనుకుంటున్నాను. అసలు విమలా నేనైతే మంచిగా ఫ్రెండ్స్ అనేవి, అంటే నేను చెప్పాను కదా మేము గుంటూరులో ఉన్నామని, అప్పుడే నాకు విమలా అనేది పరిచయం అయింది. ఫస్ట్లో ఛానల్ మానిటైజేషన్ అవ్వకముందు నేను లైవ్లు కూడా చేసేదాన్ని. అప్పుడు లైవ్లో అనేది పరిచయం అయిందనమాట నాకు. ఇలా ఇంకా తన వీడియోస్ నేను చూస్తూ, నా వీడియోస్ తను చూస్తూ పెట్టంగానే చూస్తూ ఇలా సపోర్ట్ చేసుకుంటూ ఉండేవాళ్ళము. ఇంక ఇలా పరిచయం పెరిగే కొందికి ఇన్స్టాలో బాగా మెసేజ్లు చేసుకుంటూ ఉండేవాళ్ళం అన్నమాట. ఛానల్ గురించి వీటి గురించి ఎక్కువగా మాట్లాడుకునేవాళ్ళం. తర్వాత ఇంకొంచెం క్లోజ్ అయిన తర్వాత ఇంకా నెంబర్స్ అనేవి తీసుకున్నాం అనమాట. ఇంకా తను కూడా కాల్ చేస్తూ మాట్లాడుకుని నేను చేస్తూ ఉంటాను. ఇంక ఇలా పిల్లల ఫ్యామిలీ అంతా కూడా అన్నీ ఒక ఫ్రెండ్ లాగా అన్నీ కూడా పంచుకునే వాళ్ళం, అన్నీ షేర్ చేసుకుంటూ ఇలా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. ఇంకా చాలా బాగా ఉండేది. చెప్పాను కదా, ఇంకా పాప తర్వాత నా డెలివరీ అయిపోయింది. పాపకి తను బట్టలు కూడా తీసుకొని పంపించింది అనమాట. అప్పుడు తను వాళ్ళు బెంగళూరులోనే ఉండేవాళ్ళు. ఇంకా అక్కడి నుంచే నాకు పార్సల్ అయితే పంపించింది. అసలు చాలా మంచి అమ్మాయి, ఎంత బాగా మాట్లాడుతుంది అంటే అసలు నిజంగా మంచి వాళ్ళకి రోజులు లేవంటే ఇలాంటివి చూసినప్పుడే నిజమే కదా అనిపిస్తుంది. దేవుడికి కూడా న్యాయం లేదా అన్నట్టుగా అనిపిస్తుంది అండి. అసలు ఎప్పుడు కూడా ఎంత మంచిగా కూడా ఉండకూడదా అని అంటే ఇంక ఇలాంటివి చూసినప్పుడు ఇంకా అలానే అనిపిస్తుంది కదా, ఏదో ఒక తప్పులు చేసేయాలి మనం, అంత మంచిగా అన్నీ కరెక్ట్గా ఉండకూడదు అన్నట్టుగా. ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళు రీసెంట్గానే వచ్చారు, అంటే హర్షకి సెలవులు ఇచ్చిన తర్వాత తెనాలి అయితే వచ్చారనమాట. అంటే హర్ష అయితే వాళ్ళ అక్క వాళ్ళు వచ్చారు. మీరు షార్ట్స్లో కూడా చూడొచ్చు, వాళ్ళు పార్క్కి వెళ్ళిన వీడియోస్లో తను చిలుకనెత్తుకొని ఉన్న వీడియో అయితే ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత వాళ్ళ అక్క వాళ్ళు వచ్చేటప్పుడు అయితే బాబుని వాళ్ళతో పంపించేసింది, పిల్లలు ఉంటారు కదా ఆడుకుంటారని చెప్పేసి. తర్వాత ఒక 1 వీక్ తర్వాత తను కూడా వచ్చిందనమాట. వచ్చిన తర్వాత అక్కడే బ్లీడింగ్ అయితే అయిందనమాట. అంటే నార్మల్గా పీరియడ్స్ వచ్చినప్పుడు బ్లీడింగ్ అవుతుంది కదా, అలానే కాకపోతే కొంచెం హెవీగా గడ్డలు గడ్డలుగా ఇలా అయిందంట. ఇంకా అప్పటి నుంచి హాస్పిటల్లో చూపించుకోవడానికని స్టార్ట్ చేశారు. ఇంకా తెనాలిలోనే 1-2 హాస్పిటల్స్ తిరిగి చూపిస్తూ ఉన్నారు. మీకు ఆల్రెడీ చెప్పాను కదా ముందులో బోన్ మ్యారో టెస్ట్ చేయాలని చెప్పేసి ఒకళ్ళు చెప్పారు వేరే హాస్పిటల్లో లేడీస్ అని చెప్పేసి. తర్వాత ఇంకా అంతా బాగానే ఉంది అన్నట్టుగా చెప్పింది. ఒకరోజు కాల్ చేసి చెప్పింది అనమాట, ఇలా చెప్పారు సీరియస్ అవుతుందని చెప్పేసి చెప్పారని చెప్పేసి. ఆ రోజే నేను లాస్ట్గా తనతో మాట్లాడుతూ వాళ్ళ అమ్మగారితో కూడా ఆ రోజు మాట్లాడాను. ఇంకా తర్వాత ఏమైంది అంటే ఇంక ఇలా జరుగుతూ ఉన్నప్పుడు ఇంకా బ్లడ్ లాస్ అనేది ఎక్కువగా ఉంది కదా, తర్వాత తనకు బ్లడ్ కూడా చాలా వరకు తగ్గిపోయింది. చాలా 7కి 8కి అలా వచ్చిందనమాట. ఇంకా బ్లడ్ పర్సంటేజ్ పెరగడానికి మంచి ఫుడ్ ఇలా డైట్ ఇవన్నీ ఫాలో అవుతున్నాను, అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానని చెప్పింది. తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి ఇలా వచ్చిందనమాట. ఇంకా అలా తిరుగుతూ హాస్పిటల్కి చూపిస్తూ అలా అలా ఉన్నారు. ఇంకా ఒక్కసారిగా అంటే ఇలా బ్లడ్ లేకపోవడం వల్ల ప్లేట్లెట్స్ అనేవి తగ్గిపోతాయి కదా, అది కూడా పెద్ద ప్రాబ్లం ఉంది. అది కూడా తనకి మళ్ళీ హెడేక్ ఉంది, అలాగే నీరసము, ఇలా చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఇలా జరుగుతూ ఉంది 15 days, 20 days, almost 1 month అయిపోయింది. ఇంకా ఇవన్నీ మీకు ఎలా తెలుసు అని చెప్పేసి మీరు క్వశ్చన్ అడగొచ్చు. ఇంకా అంటే June 2 తన అది చేశారనమాట. మనం ఏదైనా అనుకోవచ్చు, దాని పేరు నాకు చెప్పడానికి ఇష్టం లేదు. జూన్ 2 అయితే చేశారు. ఇంకా నెక్స్ట్ డేనే నేను వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళ అక్క కాల్ లిఫ్ట్ చేశారనమాట. అసలు ఏంటి ఏంటి అని చెప్పి అడిగితే తను ఈ డీటెయిల్స్ అయినా నాకు చెప్పిందనమాట. కొంతసేపు మాట్లాడారు. అవి నేను మీకు చెప్తున్నాను. అంటే ఇంకా ఇలా జరుగుతున్నప్పుడు మళ్ళీ అంటే సెకండ్ టైం మళ్ళీ పీరియడ్ వచ్చిందనమాట. అంటే ఇలా సీరియస్గా ఉన్నప్పుడే, తనకి సీరియస్గా ఉన్నప్పుడే పీరియడ్ వచ్చి మళ్ళీ బ్లీడింగ్ అయిందంట. అసలు నార్మల్గా ఐసీయూలోనే ఉంటుంది. అయితే ఇంకా తర్వాత ఆ ఉదయం రోజు ఫుడ్ పెట్టమని చెప్పారంట. వాళ్ళే కొంచెం రైస్ పెరుగన్నం ఇలా పెట్టారంట. తర్వాత ఇంకా అంతలోకి ఏమైందో ఇలా సీరియస్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు సైన్ చేయించుకున్నారంట వాళ్ళ చేత, అంటే మాకేం సంబంధం లేదన్నట్టుగా. ఇంకా అప్పటికి తను ఏంటంటే కాన్షియస్లో లేదంట, అంటే కోమాలోకి వెళ్ళిపోయింది అన్నట్టుగా చెప్పారంట. ఇంకా తర్వాత కోమాలో నుంచే ఇంకా అలా అలా జరిగిపోయిందని చెప్పేసి వాళ్ళ అక్క కూడా చాలా బాధపడుతున్నారు. ఇంకా ఇంతవరకే నాకు చెప్పారనమాట. ఇవన్నీ చెప్పడానికి నాకు ఇప్పుడు ఇంకా వాళ్ళ అక్కతో మాట్లాడుతున్నప్పుడు నేను కూడా చాలా ఏడ్చాను. ఇంకా సరే ఇవన్నీ పక్కన పెడితే తన గోల్స్ ఇవన్నీ చాలా చాలా నాకు అన్నీ చెప్పేది. తనకి వీళ్ళు బెంగళూరులో ఉండేవాళ్ళు కదా, క్లౌడ్ కిచెన్ అనేది ఉంటుంది. తను వంటలు బాగా చేస్తుంది కదా, అందుకని చెప్పేసి క్లౌడ్ కిచెన్ అంటే మనం వంటలు వండి వేరే వాళ్ళకి ఎవరికైనా కావాలంటే వాళ్ళు ఆర్డర్ చేసుకొని ఇలా ఉంటుంది. మీరు చూసే ఉంటారు ఇన్స్టాలో కానీ ఎక్కడైనా వీడియోస్. అది చేయాలని తనకి ఉందన్నమాట, చేయాలని, బిజినెస్ చేయాలని. ఇంకా బిజినెస్ అంటే బెంగళూరులో దగ్గరగా ఉండే ఏరియాలో, సిటీస్కి దగ్గరగా ఉండే ఏరియాలో అయితే బాగుంటుంది. ప్రజెంట్ అయితే మేము దూరంగా ఉన్నాము, దగ్గరగా ఉన్నది తీసుకుంటే నేను అది చేస్తాను అన్నట్టు నాకు చెప్పింది. కానీ అంతలోనే ఇలా అయిపోయింది. Miss you Vimala, miss you so much.